Ready, one two three start.
మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, ఇల్లు వచ్చా
ఇటుకు కడితే ఇల్లు అవుతాది.
ప్రాణం పోస్తారు.
ఏంటి ఇప్పుడు? ఒరే నీ నమ- నీ మొఖానికి నమస్కారం రా. నాకు ఈ ఆంటీ అంటే ఇష్టం, నీకు ఇష్టమే పో.
మాకొద్దు.
ఉమ్, అరే నువ్వు ఇక్కడ వేసుకో, అలా వేయకూడదురా తమ్ముడు.
చిన్నది కాక
ఉమ్, ఉమ్, అంటే అవ్వదు, పైకి ఎక్కమని దూరిపోమని కాదు.
నేను పోతే ఎవరైనా నా అమ్మ.
సాటు సాటుగా ఊరిస్తున్నది.
कल्पानोकः पुष्पजालविलसन्नीरालकां मातृकां कान्तां कञ्जदळे क्षणां कलिमलप्रध्वंसिनीं कालिकां काञ्चीनूपुरहारदाम सुभगां काञ्चीपुरीनायिकां कामाक्षीं करिकुम्भसन्निभकुचां वन्दे महेशप्रियाम्। काशाभां शुकभासुरां प्रविलसत् कोशातकी सन्निभां चन्द्रार्कानललोचनां सुरुचिरालङ्कारभूषोज्ज्वलां ब्रह्मपतिवासवादिमुनिभिः संसेविताङ्घ्रिद्वयां कामाक्षीं गजराजमन्दगमनां वन्दे महेशप्रियाम्। ऐं क्लीं ऐं क्लीं सौरिति यां वदन्ति मुनयस्तत्त्वार्थरूपां परां वाचामादिमकारणं हृदि सदा ध्यायन्ति यां योगिनः। बालां फालविलोचनां नवजपावर्णां सुषुम्नाश्रितां कामाक्षीं करितावतं ससुभगां वन्दे महेशप्रियाम्।
यत्पादाम्बुजरेणुलेशमनिशं लब्ध्वा विधत्ते विधिर्विश्वं तत्परिपाति विष्णुरखिलं यस्याः प्रसादाच्चिरम्।
ఆ, ఊపు ఇంకా. ఏయ్! అబ్బో, వావ్, బ్యూటీ.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపిస్తావా నాయక.
Come on, sweetie Manisha Lekhya.
యమ హోరెత్తిస్తున్నావే, తెగ మారం చేస్తున్నావే, బరువంతా నాతో మోయిస్తావా బాలిక.
నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తారో, నీ వెంటే పడి పడి వస్తారో, నువ్వంటే పడి పడి చేస్తారో, నీ వెంటే పడి పడి వస్తారో.
నువ్వంటే పాడి పాడి, నువ్వంటే
యాంకర్ని పిల్లండి ఫస్ట్, యాంకర్తో మాట్లాడదాం కాసేపు.
ఆ, చెప్పండి మాస్టర్.
నేను అడిగింది వాటర్ ట్యాంకర్ని కాదు, యాంకర్ని. యాంకర్ని పిలు. ఆడిపోతే ఈడు,
ఆడిపోతే వీడు,
ఈడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటే ఎవడైనా అధికారం కోసం ఎగబడితే
వీడిపోతే నేను, నేను పోతే ఎవరైనా నా అమ్మ.
చెప్పు చెప్పు. నేను పోతే ఏంటది?
కళాకారులను ప్రోత్సహిస్తూ మనకంతా ఎంటర్టైన్మెంట్ కలిగిస్తున్న మన ఎన్వీఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారిని కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Kotak Solitaire wealth management services, investment plans మరియు ఇన్వెస్ట్మెంట్ టూల్స్ అందించే ప్రీమియం.
ఇక్కడికి విచ్చేసిన మన పుంగనూరు ప్రజలందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాను. ఆల్మోస్ట్ మేము మూడు వేల నాలుగు వేల మందికి సీటింగ్ అరేంజ్ చేశాం, కానీ ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం పుంగనూరు పులిబిడ్డలం, మనమందరం ఒక్కటిగా ఉండి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్టులకి మన ఐక్యత ఏంటి అని చూపించాలి. ముఖ్యంగా అమ్మవారి దయ ఏమో మాకు తెలియదు కానీ చాలా బాగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్క ప్రోగ్రాము సక్సెస్ అవుతుంది. దానికి ముఖ్యంగా మీ యొక్క సహకారం మాకు చాలా ఎక్కువగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు పొంది ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఇక్కడ బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లా మీ వేణుగోపాల్ రెడ్డి, నమస్తే.
ఆ పక్కా నాదే, ఈ పక్కా నాదే, తలపైన ఆకాశం నాదే.
ఏయ్! Wow, super.
ఆ తప్పు నేనే, ఈ ఒప్పు నేనే, తప్పొప్పులు తగలెట్టే నిప్పు నేనే.
మీ అమ్మాయిల కన్నా నేనే బాగా చేస్తా.
అవునా తులసి గారు?
ఒరేయ్, అమ్మాయి కన్నా బాగా నేనేస్తాను అనకూడదురా, నేనే బాగా అమ్మాయిని వేస్తాను చెప్పాలి.
చిలక పచ్చ కోక.
అరే నువ్వు ఇక్కడ వేసుకో, అలా వేయకూడదురా తమ్ముడు. సౌండ్ పెట్టు.
పెట్టినది కేక, చిలక పచ్చ కోక, పెట్టినది కేక, తోడు లేక బాల కృష్ణుడా.
రెండు జళ్ళ కైక రెచ్చినది కాక పంచుకోవే పాల మీగడ.
ఆపు, ఓ వేసేస్తున్నావు, అలా వేయాలరా అంటే అవ్వదు. దొరికిన ఛాన్స్ని వినియోగించుకో, ఎక్కిపో, ఆగద్దు.
వీరుడా
రెడీ? ఏయ్
పట్టు పావడా.
ఏయ్, వెళ్ళు ముందుకెళ్ళు.
పూల జంగిడి నీ చెక్క ఇస్తావా
ఏయ్ ఏయ్ ఆపు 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 ఆపు. ఒరే దూరిపోతున్నావురా, వెళ్ళిపోమంటే పైకి ఎక్కమని, దూరిపోమని కాదు. ఇంతున్నావు పెట్టు, తగ్గద్దు,
చిలక పచ్చ కోక, పెట్టినది
ఎక్కు పైకి ఎక్కు. అదే అదే. ఒరే నిన్ను సుఖపడమంటే దాన్ని సుఖపెడుతున్నావు ఏట్రా నువ్వు? అది అది మ్యాటరు. కావాలంటే రే ఒకటి రండి పైకి. సామాన్లు
ఏయ్! Come on, Pandu master. ఎక్కడ పండు మాస్టర్ ఫ్యాన్స్ అందరూ ఒకసారి వాయిస్ కావాలి. ఏయ్!
మీరు భయపడతారు.
నీ ముద్దు ముత్యం కాదే, పగడం కాదే, పరువం జారెనే.
ఏయ్!
ఉందే సరదా తీరే సరసాలు రే
Ready guys? Wow.
సామాన్లు బాగానే అంటావు, బాగానే రా ముందురా. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే మొఖం కడుక్కో.
ఇటుకు మీద ఇటుకు కడితే ఇల్లు అవుతాది.
Come on,
జానులీరు డాన్స్ చేస్తే ట్రోల్ అవుతాది. ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటాది. ఆ ఊపిరా చూస్తే జాలేగుంటది.
D J, D J, D J, Somesh, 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 Sripuram, Sripuram, Sripuram.
ఏయ్
వచ్చి ఆడుకో.
ఏయ్
Oh, just
అబ్బా ఏయ్ Wow, super.
అట్లు అట్లు అట్లు. తాత చప్పట్లు కొడు తాత. అడుగు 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 అడుగు. నువ్వు అడగని కొట్టాడు ఇందాల.
ఒకసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్.
ముష్టి అడుక్కుని
కొట్టాడు.
అందరిలో కల్లా నీ ఆ ఒక్కడికే నువ్వు నచ్చావు, అదే చెప్తున్నాను నిన్ను.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
అబ్బో ఏయ్ కొట్టు.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
నారాజు కాకురమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయో.
ఏయ్
అనువు కాని చోట నువ్వది కూడన్న మాట అనవద్దునంట నన్న వేమన్న గారి మాట, లేదా నువ్వు బేట బంగారు పలుకు మాట.
వావ్,
హై నారాజు కాకురమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయో.
నిమ్మ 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 పండురు, ఎంత ముద్దుగున్నది జాంపండురు. నిమ్మ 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 పండురు, ఎంత ముద్దుగున్నది జాంపండురు. గంధపు పరిమళ అందల సుందరి సాటు సాటుగా ఊరిస్తున్నది. మొగము చూస్తే భలే మస్తుగా ఉన్నది, కానీ పిల్ల కంతిరిదున్నది. నిమ్మ నిమ్మ
D J Krishna in the mix.
నిమ్మ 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 పండురు, ఎంత ముద్దుగున్నది జాంపండురు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు ఏంటి ఎత్తుకోవాలి మిమ్మల్ని అంతే కదా?
అడగండి బాబు.
బాగా ఊపుతున్నావు.
ఇదిగో ఇదిగో ఆగ, తొందరపడకండి. వాడేదో చిన్నపిల్లడు అనుకొని మీరు ఎత్తుకొని ఆడేస్తున్నారు, కానీ మీకు అర్థం కావట్లే. వాడి దగ్గర బోల్డ్ బుల్లెట్లు ఉన్నాయి.
ఇక్కడ కనిపిస్తున్న
నైన్టీ వేసిన నిదర్శనం ఏంటి సార్? కింద మెట్లు లేవు కానీ మెట్లు ఎక్కుతున్నాడు. అది
నైన్టీ విలువ తెలుసా వాళ్ళకి? నైన్టీ విలువ తెలిసినా?
నాకు తెలుస్తుంది దగ్గర నుంచి చూస్తుంటే.
ఏ నైంటీ ఏ ఏ బ్రాండ్? నైంటీలో ఆ బ్రాండ్ కూడా మర్చిపోయాడు.
ఓ అజ్మీర్,
ఓ అజ్మీర్.
మీ పేరేంటి? అదన్నా గుర్తుందా లేదా?
ఉండాలి పండు మాస్టర్.
పేరు కూడా మర్చిపోయాడు.
నన్ను బ్యాట్ చేయకు. నీ పేరు పండు మాస్టర్ కాదు.
మీ పేరు
మాస్టర్ అంటే ప్రాణం. ఇటుక మీద ఇటుక పెడితే ఇటుక ఇల్లు అవుతుంది,
క్వార్టర్ మీద క్వార్టర్ వేస్తే మధ్య ఎక్కుద్ది,
స్మెల్ వస్తుంది.
కోరికలు గుర్రాలు గాడిదలు అయిపోతున్నాయి ఇక్కడ.
ఆహా.
కానీ కానీ
ఏంద్రా నువ్వు నాకు కూడా ఎత్తున్నావు? డై నేను కింద ఎత్తు, నువ్వు పైన వేయకూడదు, నాకు తగులుతుంది. అర్థమైందా? కూడా నువ్వు ఆంటీని కొట్టాలి, నన్ను కాదు. తాయిని మొత్తం నన్ను పెట్టు. రెడీ వన్, తాళం ఏ కూర్చుని రెడీ చెప్పు. Ready one two three start.
ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, వస్తే పైలు అవుతుంది,
ఇటుకు మీద ఇటుకు కడితే ఇల్లు అవుతాది, జానులీరు డ్యాన్స్ చేస్తే ట్రోల్ అవుతాది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటా.
మాస్టర్ నువ్వంటే నాకు ప్రాణం మాస్టర్.
ఏంటి ఇప్పుడు? ఓకే ఓకే, ఇప్పుడు ఏంటి?
ఇప్పుడే నువ్వు నేను
డ్యాన్స్.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే
బాయ్స్ జాయిన్ అవ్వండి ఇద్దరు.
ఆపరా.
డిజైనర్ అవసరం.
చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం మంగళం గ్రామం వెంకటరమణ వెంకటరమణ చిన్న మేస్త్రి.
ఒరే నీ నీ మొఖానికి నమస్కారం రా.
చెప్పండి సార్.
ఓకే రా, ఓకే.
చెప్పండి సార్.
ఏంట్రా
మళ్ళీ వచ్చినావా?
ఒరేయ్,
నువ్వంటే ఇష్టం సార్.
నువ్వంటే ఇష్టం, నాయనకలు తిరుగుతావు ఏట్రా?
నీ దగ్గరికి వస్తా సార్.
నాకు ఈ ఆంటీ అంటే ఇష్టం, నీకు ఇష్టమే. పో.
మాకొద్దు.
మాకొద్దా?
నాకొద్దు, నాకొద్దు.
వద్దా?
నీ బావగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి వేళ.
నీ బావగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి వేళ.
నీ మరిది గారు వచ్చేటి వేళ, నీకు మందారం తెచ్చేటి వేళ.
నీ మరిది గారు వచ్చేటి వేళ, నీకు మందారం తెచ్చేటి వేళ.
నీ మామగారు, పిల్ల మామగారు, అరే మామగారు వచ్చేటి వేళ, నీకు మరుమల్లెలు తెచ్చేటి వేళ.
నీ మామగారు వచ్చేటి వేళ, నీకు మరుమల్లెలు తెచ్చేటి వేళ.
నాది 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 నకిలిసు గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల, నాది నకిలిసు గొలుసు.
నీ పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల, నాది నకిలీసు గొలుసు.
కొట్టు కొట్టు, ఏయ్. అబ్బో, ఏయ్.